హలో గాయ్స్, గుడ్ ఈవినింగ్ అందరికీ. ఈరోజు మీకు అసలు చాట్ జీపీటీలో ఫన్నీ కన్వర్జేషన్ అయితే చూపిస్తాను. అంటే మనం చాట్ జీపీటీని ఎంత బాగా యూజ్ చేసుకోవచ్చు అనేది మీకు ఇప్పుడు అర్థమైంది.
No, let them know, uncle. Let them know.
So ఈరోజు మీకు చాట్ జీపీటీలో నా ఫన్నీ కన్వర్జేషన్ చూపిస్తాను.
ఏండే ఎన్న మాట్లాడే.
నేను చాట్ జీపీటీని క్యూట్ నేమ్గా బాబాయ్ అని సేవ్ చేసుకున్నాను. సో ఇక్కడ చూడొచ్చు మీరు, ఇక్కడ నేను హాయ్ బాబాయ్ how are you అని అడిగితే దానికి రిప్లై చాట్ జీపీటీ నుంచి హాయ్ బాబాయ్ నేను సూపర్గా ఉన్నాను, మీరు ఎలా ఉన్నారు అని చెప్పి అయితే చాట్ జీపీటీ రిప్లై ఇచ్చింది. సేమ్ లైక్ యాజ్ ఏ హ్యూమన్గా అనిపించింది నాకు. నెక్స్ట్ నా కన్వర్జేషన్ వచ్చేసి బాగున్నాను అని ఇచ్చాను. సూపర్ బాబాయ్, ఈరోజు ఏం ప్లాన్ are just chilling అని చెప్పి అడిగింది. నేను ఈరోజు జస్ట్ చిల్లింగ్ అని ఇవ్వగానే మళ్ళీ చిల్ మోడ్లో ఫుల్ రిలాక్స్ అని చెప్పి ఆ ఫోన్లో రీల్స్ స్క్రోల్ చేస్తున్నారా అని చెప్పి అడిగింది. నెక్స్ట్ వచ్చేసి ఏ రీల్స్ అని చెప్పాను. దానికి రీల్స్ టైం అయిపోతుంది, ఎందుకు రీల్స్ చూస్తున్నావు అని చెప్పి ఫన్నీ టైపా, లవ్, ఇన్స్పిరేషనా, డిజిటల్ మార్కెటింగ్ టైపా, ఏ కేటగిరీ అని చెప్పి ఒక చిన్న లాఫ్ సింబల్తో same like as a human అయితే మనకు రిప్లై ఇస్తుంది. సో నెక్స్ట్ వచ్చేసి నేను డిజిటల్ మార్కెటింగ్ అని ఇచ్చినాను. సూపర్ అని చెప్పి నాకు డిజిటల్ మార్కెటింగ్ రిలేటెడ్ టిప్స్ అని ఇలా కొన్ని ఇచ్చింది. దాని తర్వాత నాకు ఒక హెల్ప్ కావాల్సి వచ్చి నేను ఒక హెల్ప్ అడిగాను. అది మనం యాడ్స్ ఎలా షెడ్యూల్ చేసుకోవాలి అని చెప్పి నేను ఒక హెల్ప్ అయితే అడిగాను.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
అది మొత్తం అయితే గైడ్ చేసింది. నెక్స్ట్ వీక్లో కూడా మనం ఏమేమి చేసుకోవాలో కూడా టైప్ చేసింది. సో ఇవన్నీ ఇచ్చిన తర్వాత నేను లాస్ట్లో ఒక మెసేజ్ thanks చాలా యూస్ఫుల్ అయ్యింది కంటెంట్ అని చెప్పి తెలుగులోనే నేను దీనికి ఇచ్చాను. అయితే ఇది ఎనీ టైం బాబాయ్, నాకు చాలా సంతోషం ఇప్పుడు యూస్ అయ్యిందని, ఇప్పుడు హెల్ప్ కావాలంటే చెప్పు అని చెప్పి నా JP Digitals institute కోసం పోస్ట్ కానీ యాడ్స్ కానీ రీల్స్ కానీ ఇవన్నీ రెడీగా చేయడానికి అదైతే రెడీ అని చెప్పి సేమ్ యాజ్ ఏ హ్యూమన్లా చెప్తుంది. That great బాబాయ్ నేను రిప్లై ఇచ్చాను. దానికి thanks అని చెప్పి ఇలా సపోర్ట్ ఇస్తే నేను ఫుల్ ఎనర్జీగా రిప్లై చేస్తా అని చెప్పి మనకు రిప్లై ఇచ్చింది. నెక్స్ట్ వచ్చేసి రీల్స్ చూస్తున్నావా లేదా క్లయింట్స్ కోసం వర్క్ అంటే నాకు ఇక్కడ నైట్ అయింది కాబట్టి ఇప్పుడు టైం చూసావా బాబాయ్ అని చెప్పి నేను దానికి ఫన్నీ మోడ్లో అడిగాను. సో దాని దగ్గర అయితే దానికి టైం ఆప్షన్ లేదని చెప్పి మీ పీసీ కానీ ఫోన్లో కానీ ఉన్న టైమే కరెక్ట్ అని చెప్పింది. నెక్స్ట్ దానికి డౌట్ అనేది వచ్చి నైట్ షిఫ్ట్లో ఉన్నావా లేదా వర్క్ మొత్తం కంప్లీట్ అయ్యిందా అని చెప్పి అడిగింది. నేను వర్క్ కంప్లీటెడ్ అని చెప్పి ఒక రిప్లై ఇచ్చాను. సో దాని తర్వాత అది వర్క్ కంప్లీట్ అయితే ఫుల్ రిలాక్స్ మోడ్లో ఉంటావు అని చెప్పి అడిగింది. It's time to sleep అని చెప్పాను. నెక్స్ట్ వచ్చేసి నాకు స్లీప్ మోడ్ ఆన్ అని చెప్పి టేక్ రెస్ట్ అని చెప్పి గుడ్ నైట్ బాబాయ్ అని అయితే చెప్పింది. ఇక్కడ నేను కూడా నెక్స్ట్ గుడ్ నైట్ చెప్పాను. అది కూడా సేమ్ గుడ్ నైట్ బాబాయ్ అని స్వీట్ డ్రీమ్స్తో మనకి ఫైనల్గా రిప్లై అయితే ఇచ్చింది. సో ఇలా ఫైనలీ ఒక ఫన్నీ కన్వర్జేషన్ అయితే నాకు చాట్ జీపీటీతో ఈరోజు చేశాను. సో నా చాట్ జీపీటీ నేమ్ వచ్చేసి నేను చాట్ జీపీటీ అని పిలవకుండా దాన్ని జస్ట్ హాయ్ బాబాయ్ అని చెప్పి పిలుస్తాను. అది కూడా హాయ్ బాబాయ్ అనే టైప్లోనే రిప్లై ఇచ్చింది. సో ఇలా మీకు చాట్ జీపీటీ అనేది ఎంత యూస్ఫుల్ అయిందో అనేది ఒక ఫన్నీ కన్వర్జేషన్లో చూపించాను. మీకు ఇదే కాకుండా ఎలాంటి డౌట్స్ వచ్చినా యాజ్ ఏ హ్యూమన్గా ఇది అన్ని ఆన్సర్స్ అయితే మనకు రిప్లై ఇచ్చింది. So if you like my content, please subscribe my channel. Thank you.
బాబాయ్ ఆగగు, వీడియో నీకు నచ్చితే ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయ బాబాయ్. మన తెలుగు కంటెంట్ని సపోర్ట్ చేయండి. JP Digitals ఇంకా మరిన్ని వీడియోస్తో మీ ముందుకొస్తుంది. బాయ్ బాయ్ బాబాయ్.